మా కాశ్మీర్ యాత్రలో భాగంగా మేము పెహల్గామ్ నుండి మినీ స్విట్జర్లాండ్కి గుర్రాల మీద వెళ్ళామండి. మా సాహసయాత్ర చూడండి, దయచేసి వీడియో మొత్తం చూడండి.
మా గుర్రం ఇది. శేఖర, వెనక్కి చూడు. ఓకే. పర్లే, పర్లే. చూడండి దారి ఎలా ఉందో.
హలో.
వీడియో రన్ హై. సార్, బుర్ర తిప్పండి, పర్వాలేదు. ఓకే, ఓకే, ఓకే. అదిగో చూడండి. ఓకే. గొర్రె పిల్ల ఎంతకి ఇస్తారు బాబు? 5,000 బాబు? ఓకే బాబు. ఇదండి మినీ స్విట్జర్లాండ్ వచ్చాం మేము. పెహల్గాంలో గుర్రాలు ఎక్కి అందరం కూడా మినీ స్విట్జర్లాండ్కి వచ్చామండి. ఇదే మినీ స్విట్జర్లాండ్ అంటారు. నేను మీ నారాయణరావు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? చూడండి, పైన రోప్ వేలో వెళ్తున్నాడు ఈయన, సాహస వీరుడు, సాగర్ కన్య. వచ్చేసాం, గుర్రాలు ఎక్కేసాం, వచ్చేసాం.
గొర్రె పిల్ల చూడండి. పులు చూడండి ఎలా ఉందో ఇదంతా కూడా. మేము మినీ స్విట్జర్లాండ్కి వెళ్ళొచ్చాం. పెహల్గాం నుంచి మినీ స్విట్జర్లాండ్కి వెళ్ళి వస్తున్నామండి. మేము రిటర్న్లో ఉన్నాం. చూడండి ఎలా ఉందో ఈ దారంతా. రకరకాల రేట్లు ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. గవర్నమెంట్ రేట్ అయితే మనిషికి 2000 తీసుకుంటున్నారండి. ఎవరైనా బేరం ఆడుకుని వెళ్ళొచ్చు. మధ్యలో 4 వ్యాలీస్ చూపిస్తారు. పైన మీకు హిమాలయాలు కనబడుతున్నాయి చూడండి. అది అవతలకి వెడితే శ్రీనగర్ ఏనని చెప్పారు. అదండి, ఇది కాశ్మీర్ వ్యాలీ అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది కాశ్మీర్ వ్యాలీ. పెహల్గాంలో కాశ్మీర్ వ్యాలీలో ఉన్నాం మనం. చూడండి మా మిత్రుడు శేషు వెనకాల. నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.